హాయ్ ఫ్రెండ్స్, మీరు పుష్ప సినిమా గురించి విన్నారా? అల్లు అర్జున్ రీల్కి మాత్రమే కాదు, రియల్ లైఫ్లో కూడా పాన్ ఇండియా వేర్కు ఇంటర్నేషనల్ ఫ్యాన్స్కి రీచ్ సాధించేశాడు. పుష్ప పార్ట్ టూతో అర్జున్ సరికొత్త రికార్డులను సృష్టించాడు. కలెక్షన్ల ఫిగర్స్తో ఫుల్ హిట్ అని చెప్పొచ్చు. కానీ ఈ సినిమా కేవలం కలెక్షన్లోనే కాదు, డ్యాన్స్ ఫీచర్స్లో కూడా సరికొత్త స్థాయి చేరింది. ఇప్పుడు మేము మాట్లాడబోయేది డ్యాన్స్ కోణం గురించి. అల్లు అర్జున్ కోసం ఇంటర్నేషనల్ డ్యాన్స్ మాస్టర్ రావడం, స్టెప్ను కంపోజ్ చేయడం నిజంగా Tollywoodలో కొత్త ట్రెండుని సృష్టించబోతుంది. ఇంతకీ ఆ ఇంటర్నేషనల్ కొరియోగ్రాఫర్ ఎవరు అంటే Hokuto Konishi. ఇప్పటివరకు బన్నీతో కలిసి పనిచేసే స్టెప్లు Tollywood కొరియోగ్రాఫర్స్ మాత్రమే కంపోజ్ చేసేవారు. కానీ ఇప్పుడు అట్టి దర్శకత్వంలో తెరకెక్కుతున్న పుష్ప టూ కోసం మోస్ట్ ఎక్స్పీరియన్స్డ్ ఇంటర్నేషనల్ డ్యాన్సర్ను తీసుకొచ్చారు. Hokuto Konishi జపాన్లో పుట్టి ఇంగ్లాండులో పెరిగిన డ్యాన్సర్. అతడికి విభిన్నమైన స్టైలు, క్రియేటివ్ అవతారం ఉన్నాడు. అయితే పదిహేనేళ్ల వయసులో గ్రాఫిక్ డిజైన్ నేర్చుకుని తర్వాత హిప్ హాప్ డ్యాన్స్లో ట్రైనింగ్ తీసుకున్నాడు. తర్వాత అమెరికాలో హిప్ హాప్ క్వెస్ట్ క్రూతో పనిచేయడం, అక్కడి స్టేజ్లను, ప్రాక్టీస్ పద్ధతులను తెలుసుకోవడం, దాని ద్వారా తన స్కిల్స్ను మరింత పెంచుకున్నాడు. ఇప్పుడు అల్లు అర్జున్ కోసం ఇలాంటి ప్రొఫెషనల్ స్టెప్లు కంపోజ్ చేయడం Tollywood కోసం పెద్ద అప్డేట్. మనం ఊహించినట్టే బన్నీ ఫ్యాన్స్ కోసం ఇది స్పెషల్ సీన్స్. మనం ఊహించినట్టే బన్నీ ఫ్యాన్స్ కోసం ఇది special scenes international quality dance అనుభవాన్ని తీసుకొస్తుంది.